Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరూ మన ఛానల్ని చూస్తూ ఉన్నారా? మంచి రోజులు వచ్చేసాయి కాబట్టి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేయండి. మీరు వెంటనే ఫోటో బయోడేటాని పంపించాలని ఏం లేదండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే ఫస్ట్ ఫోన్ చేసి మీరు తెలుసుకోండి వివరాలు. తెలుసుకున్న తర్వాత పంపించినా పర్వాలేదు. పంపిస్తే కనుక అప్పుడు మీ రిక్వైర్మెంట్స్ ప్రకారం నేను సంబంధాలు పంపిస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మన మంచి మాట చూద్దాం. బాధలు అనేది అందరికీ ఉంటాయండి. కొందరేమో కన్నీళ్లతో వ్యక్తపరుస్తారు, కొందరేమో నవ్వుతో బాధల్ని కప్పేస్తారు. ఎప్పుడూ కూడా ఎన్ని బాధలు వచ్చినా కూడా ఏదో కాసేపు దాన్ని గుర్తు చేసుకొని తర్వాత మళ్ళీ మర్చిపోయి సంతోషంగా ఉంటే జీవితం తాఫీగా సాగిపోతుందండి. బాధలే మన జీవితం కాదు. బాధలు అలా వస్తూ ఉంటాయి, వర్షాలలాగా వెళ్తూ ఉంటాయి. అంతే తప్పితే బాధ వచ్చింది కదా అని ఎప్పుడు కూడా కుమిలిపోతూ ఉండొద్దు. జీవితాన్ని సంతోషంగా గడపాలి. అవి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఇంక ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలండి. రెడ్డి క్యాస్ట్, రెడ్డి వరుడు, 92 date of birth, 5'10" height, BTech complete అయింది, ఎంఎస్ కంప్లీట్ అయింది, పీజీ ఇన్ కంప్యూటర్ సైన్స్ కెనడాలో చేశాడు ఈ అబ్బాయి. 95K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో కెనడాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు సెకండ్ మ్యాచ్ కన్వర్టెడ్ అండి. వీళ్ళు క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయ్యారు కాపు నుండి. సెకండ్ మ్యాచ్ అబ్బాయి, 1980 date of birth, MBA complete అయింది, 5'11" ఉన్నాడు హైట్, సీనియర్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తున్నాడు, 24 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ఎనీ ఓసీ బీసీ కన్వర్టెడ్లో కావాలి. అంటే క్రిస్టియన్లోకి కన్వర్ట్ అవుతారు కదా ఓసీ క్యాస్ట్ నుండి, బీసీ క్యాస్ట్ నుండి, అలా కన్వర్ట్ అయిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్లో కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 97 date of birth, 5'5" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో, 8 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అందమైన అమ్మాయి కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అండి, 95 date of birth, 5'11" height, MBA complete అయింది, అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి వైశ్య క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అండి, 97 date of birth, 5'8" height, MTech complete అయింది, 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం.
రెడ్డి క్యాస్ట్ అండి. 96 date of birth, 5'4" height, BTech complete అయింది, ఎంఎస్ చేసింది యూఎస్ఏలో. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్. కాపు క్యాస్ట్ అమ్మాయి, 96 date of birth, MA BEd చేసింది. తను అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తుంది అమ్మాయి. కాపు క్యాస్ట్లో అమ్మాయికి తగిన సంబంధం కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అండి. 97 date of birth, 5'3" height, BTech complete అయింది, ఎంబీఏ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ముదిరాజ్ క్యాస్ట్లో ఏ ఫీల్డ్లో ఉన్న అబ్బాయి అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ కానీ ఎనీ గవర్నమెంట్ జాబ్ కానీ వేరే ఫీల్డ్ అయినా పర్వాలేదు, ముదిరాజ్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అండి. 94 date of birth, 5'4" height, MTech complete అయింది, బ్యాంక్లో ఎంప్లాయ్ అమ్మాయి. ఈ అమ్మాయికి ఎనీ ఫీల్డ్ గౌడ్స్ క్యాస్ట్లో మంచి అబ్బాయి కావాలి. నెక్స్ట్ కుర్మా క్యాస్ట్ అండి. 2000 date of birth, 5'2" height, BTech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, 50,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి యాదవాలో కానీ కుర్మాలో కానీ అబ్బాయి కావాలి. యాదవ అయినా పర్వాలేదు, కుర్మా అయినా పర్వాలేదు. ఈ రెండు క్యాస్ట్లో ఏ అబ్బాయినైనా చూస్తారు. ఇవి ఈరోజు వధువుల వివరాలండి. ఇంకా మీలో కూడా ఎవరికైనా సంబంధాలు కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ప్రతిరోజు మీ ముందుకు చాలా కొత్త కొత్త పెళ్లి సంబంధాల వివరాలతో, వధూవరుల వివరాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. త్వర త్వరగా పెళ్లి సంబంధాలు కుదిరించుకొని హ్యాపీగా జీవితం కొనసాగించండి. నమస్తే.